ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము శివుడిని, పరమేశ్వరుణ్ణి ఒక 11 రోజుల పాటు గనక ఈ పూలతోటి గనక మనం పూజిస్తే, అది కూడా సోమవారం నాడు మొదలు పెట్టాలి. మొదలుకొని 11 రోజుల పాటు వరుసగా శివుడికి ఈ పూలతో పూజిస్తే తప్పనిసరిగా విశేషమైనటువంటి ధన కనక వర్షం కురిపిస్తాడు. ఇది యథార్థం. శివుడు ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ని ప్రసాదిస్తాడు. కాబట్టి చక్కని ఆరోగ్యం కూడా మనకి ఇంపార్టెంట్, అష్ట ఐశ్వర్యాలు ఇంపార్టెంట్, ఆయుష్ కూడా అలాగే. సో ఒక 11 రోజుల పాటు సోమవారం నాడు మొదలుకొని జిల్లేడు పువ్వులతోటి పూజ చేయండి. వాస్తవంగా జిల్లేడు సహజంగా ఓపెన్ ప్లేసుల్లో ఎక్కడైనా సరే మనకి జిల్లేడు చెట్లు ఉంటూ ఉంటాయి. జిల్లేడు పువ్వులు తెచ్చిపెట్టుకోండి. కాస్త కోసేటప్పుడు జాగ్రత్త, ఆ పాలు కళ్ళల్లో పడకూడదు అనైతే మొదటి నుంచి కూడా మనందరికీ కూడా తెలుసు, పాయిజన్ అని చెప్పేసి. ఆ పాలు మాత్రము అంటే ఇట్లా తెంపినప్పుడు జాగ్రత్త, పిల్లల్ని గబగబా పోయి తెంపుకురండి అనద్దు, వాళ్ళకి తెలుసో తెలియకో పాపం, కానీ మీరే జాగ్రత్తగా తెంపుకురండి నాన్న. ఎవరైనా సరే పెద్దవాళ్లే కళ్ళల్లో పడకుండా ఉండాలి కాబట్టి జాగ్రత్తగా ఏ రోజుకు ఆ రోజు కోసుకొని వచ్చి ఆ పరమేశ్వరుడిని గనక మనం ఆ జిల్లేడు పువ్వులతోటి పూజిస్తే అష్టైశ్వర్యాల్ని కురిపిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ప్రసాదిస్తాడు. కానీ వరుసగా 11 రోజులు చేయండి. సోమవారం మొదలుకొని, అంటే 2 సోమవారాలు తప్పనిసరిగా వస్తాయి. మొదటి సోమవారం, మధ్యలో మరొక సోమవారం కూడా వస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా 11 రోజులు వరుసగా చేయండి. ఒక్కరోజు కూడా బ్రేక్ రాకుండా ప్రయత్నం చేయండి మీరు. అలా చేయటం చాలా చాలా మంచిది.